KIMS ఆసుపత్రుల టెండర్ల వ్యవహారంపై ఏపీ మాజీ మంత్రి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారము రేపుతున్నాయి. KIMS ఆసుపత్రిలో బాత్రూంలు కడిగే వ్యక్తితో అదోని మెడికల్ కాలేజీకి టెండర్ వేయించారంటూ ఆయన టీడీపీపై సంచలన ఆరోపణలు చేశారు. KIMS ఆసుపత్రి టెండర్ల విషయంలో టీడీపీ ఆడిన డ్రామాను ప్రజల ముందు బహిర్గతం చేస్తున్నానని పేర్ని నాని స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న 26 KIMS ఆసుపత్రిలో ప్రేమ్ చంద్ షా అనే డాక్టర్ ఎక్కడా లేడని, అసలు ఆ పేరు గల డాక్టర్ KIMS వ్యవస్థలోనే లేడని ఆయన సవాల్ విసిరారు. ఎక్కడో ఒక ఆసుపత్రిలో బాత్రూమ్ కడిగే వ్యక్తి మాత్రమే ఉన్నాడని, అతని పేరు చివర షా కూడా లేదని, అదే టీడీపీ చేస్తున్న భాగోతమని తీవ్రంగా మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు వంట మనుషులతో ఎంఓయూలు చేసుకున్నారని కేసీఆర్ వ్యాఖ్యానించినప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ తీవ్రంగా స్పందించి విసుక్కున్నారని గుర్తు చేసిన పేర్ని నాని ఇప్పుడు అదే చంద్రబాబు బాత్రూమ్ కడిగే వ్యక్తి మెడికల్ కాలేజీ టెండర్ వేయించలేదా అని ప్రశ్నించారు. ఇది కేవలం అవినీతి మాత్రమే కాదని ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడడమేనని ఆయన ఆరోపించారు. అంతేకాదు, మా KIMS ఆసుపత్రిలో ప్రేమ్చంద్ షా అనే డాక్టర్ ఉన్నాడు అని అధికారికంగా KIMS సంస్థ ద్వారా లేఖ విడుదల చేయిస్తే తాను చంద్రబాబు నాయుడుకు శిరస్సు వంచి బహిరంగంగా క్షమాపణ చెబుతానని పేర్ని నాని సవాల్ విసిరారు. ఈ వ్యాఖ్యలు రాజకీయంగా సంచలనంగా మారగా టీడీపీ వర్గాల్లోనూ మీడియా వర్గాల్లోనూ ఈ అంశంపై చర్చ వేడెక్కింది. KIMS టెండర్లు, మెడికల్ కాలేజీల నిర్వహణ వ్యక్తులకు కాంట్రాక్టులు ఇచ్చారన్న ఆరోపణలు నిజమా కాదా అన్నది తేలాల్సి ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మొత్తంగా పేర్ని నాని చేసిన ఈ ఆరోపణలు ఏపీ రాజకీయాల్లో మరోసారి అవినీతి, పాలన, ప్రజల విశ్వాసం అనే అంశాలను కేంద్ర బిందువుగా మార్చాయని చెప్పవచ్చు.